సంక్రాంతి పండుగ సీజన్ అంటే తెలుగు చిత్ర పరిశ్రమకు హాట్ కేక్ లాంటి సీజన్. ఈ సమయంలో విడుదలయ్యే సినిమాలకు ప్రేక్షకుల ఆదరణ అపారం. రాబోయే సంక్రాంతికి కూడా బాక్సాఫీస్ వద్ద సందడి మామూలుగా ఉండవదు. చిరంజీవి, ప్రభాస్, రవితేజ, నవీన్ పోలిశెట్టి వంటి అగ్ర హీరోలతో పాటు తమిళం నుంచి విజయ్, శివకార్తికేయన్ వంటి స్టార్లు తమ సినిమాలకు వరుస కట్టేస్తున్నారు. ఈ భారీ పోటీ మధ్యలో యువ కథానాయకుడు sharwanand కూడా రేసులోకి దిగారు. naari naari naduma murari చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్రం పూర్తి స్థాయి కుటుంబ కథ చిత్రం కావడంతో పండుగ సీజన్ను సరైన సమయం ఎంచుకున్నారు. sharwanandకు పండుగ సీజన్ ఎప్పుడూ పాజిటివ్ సెంటిమెంట్ గా ఉంది. గతంలో శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా వంటి విజయాలు పండుగకు విడుదలైనవే కావడం గమనార్హం. సామజవరగమన వంటి విజయవంతమైన చిత్రాన్ని అందించిన రామ్ అబ్బరాజు దర్శకత్వం వహించిన నారి నారి నడుమ మురారిపై ప్రేక్షకులు మంచి అంచనాలతో ఉన్నారు. నిజానికి ఈ సినిమా విడుదల తేదీని ఎప్పటి నుంచో పండుగకు అనుకున్నప్పటికీ అధికారికంగా ప్రకటించడానికి కొంత వెనుకాడరు. కానీ ఇప్పుడు సమయాన్ని ఖరారు చేసి రేసులో నిలిచారు. పండుగ రేసులో ఉన్న ఇతర పెద్ద సినిమాలతో పోలిస్తే ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో హడావిడి కనిపించడం లేదు. మొదట్లో బైకర్ సినిమా కోసం ప్రమోషన్ చేసినప్పటికీ అది వాయిదా పడింది. ప్రస్తుతం సినిమా విడుదలకు నెల రోజులకు పైగా సమయం ఉంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని గట్టిగా ప్రమోట్ చేయగలిగితే ప్రేక్షకుల్లో సినిమా పట్ల మంచి బజ్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. చిత్ర బృందం త్వరలోని సినిమా టీజర్ను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ సమయంలో ప్రమోషన్ వ్యూహం అత్యంత కీలకం. టీజర్, ట్రైలర్ మరియు ఇతర ప్రమోషన్ కంటెంట్ ఆకర్షణీయంగా ఉండి పబ్లిసిటీని పకడ్బందీగా చేయగలిగితే భారీ పోటీలోనూ మంచి ఫలితాన్ని సాధించే అవకాశం ఉంది. సంక్రాంతి సీజన్లో కుటుంబ ప్రేక్షకులు ఫ్యామిలీ సినిమాలను ఎప్పుడూ ఆదరిస్తారు. ఆ కోవకు చెందిన ఈ చిత్రం సరైన ప్రచారం ద్వారా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించగలిగితే sharwanand పండుగ సెంటిమెంట్ను మరోసారి కొనసాగించే అవకాశం ఉంది. మొత్తం మీద naari naari naduma murari చిత్రం సంక్రాంతి సమరంలో నిలిచి గెలుస్తుందా లేదా అనేది రాబోయే ప్రమోషన్స్ మరియు పబ్లిసిటీ పైనే ఎక్కువగా ఆధారపడి ఉంది.